Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ రాశిని బట్టి ఎదుటి వాళ్ళకి మీలో నచ్చే క్వాలిటీస్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళందరూ లైక్ చేసేటటువంటి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. కాబట్టి మనం ఎవరితోనైనా రిలేషన్ పెట్టుకునేటప్పుడు, ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు మనకు నచ్చినటువంటి క్వాలిటీస్ ఎదుటి వాళ్ళలో ఉన్నాయో లేదో చూసుకొని ఫ్రెండ్షిప్ చేసిన, రిలేషన్ మెయింటైన్ చేసిన ఆ ఫ్రెండ్షిప్ రిలేషను చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ రాశిని బట్టి ఎదుటి వాళ్ళకి నచ్చే క్వాలిటీస్ వాళ్ళల్లో ఏ ఉంటాయి అనే విషయాన్ని పరిశీలిస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అడ్వెంచర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సాహసం అంటే వీళ్ళకి చాలా ఇష్టం, ఛాలెంజ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా సరే ఛాలెంజింగ్గా ఉన్న వాళ్ళని ఇష్టపడితే, అడ్వెంచరస్గా ఉండే వాళ్ళని ఇష్టపడితే మీరు మేషరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్ పెట్టుకోండి. ఆ ఛాలెంజ్, అడ్వెంచర్ వల్ల హ్యాపీనెస్ పొందగలుగుతారు. అలాగే మేషరాశి వాళ్ళలో ఉండే పాజిటివ్ యాటిట్యూడ్ కూడా అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. అదే మిమ్మల్ని ఎప్పుడూ కూడా హ్యాపీలా ఉండేలాగా చేస్తుంది. అందుకే మేషరాశి వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్తో నెగిటివ్స్ ఉన్నా కూడా వాటిని తొలగింపజేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే మేషరాశి వాళ్ళకి వాళ్ళ మాటలతో, వాళ్ళ కథలతో, వాళ్ళ స్టోరీస్తో ఎవరినైనా ఎంటర్టైన్ చేసే పాజిటివ్ క్వాలిటీ ఉంటుంది. కాబట్టి మాటలతో ఆకట్టుకునే లక్షణం మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మేషరాశి వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా అందరూ నలుగురు మెచ్చే క్వాలిటీగా చెప్పుకోవాలి. ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి నలుగురు మెచ్చే క్వాలిటీ ఏంటంటే వాళ్ళు నిజాయితీ పరులు. ఏ పని చేసినా సరే చాలా నిజాయితీగా చేస్తూ ఉంటారు. లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలు సాధించాలనేటటువంటి పట్టుదలే వృషభ రాశి వాళ్ళలో ఉన్న ప్రత్యేకమైన క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి మీకు ఎవరికైనా సరే హానెస్ట్ పర్సన్ కావాలి, నాతో లైఫ్ అంతా హానెస్ట్గా ఉండాలి అనుకుంటే వృషభ రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, లేదా వాళ్ళతో రిలేషన్ పెట్టుకోండి. అలాగే ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ కోసం లైఫ్ లాంగ్ కష్టపడే పర్సన్స్ నాకు ఇష్టం, అలాంటి వాళ్ళు కావాలి అనుకున్నప్పుడు వృషభ రాశి వాళ్ళతో రిలేషన్లో ఉండండి, లేదా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. ఆ తర్వాత మిథున రాశి వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ఏంటంటే మిథున రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే పరిస్థితులను బట్టి వాళ్ళను వాళ్ళు మార్చుకోగలిగేటటువంటి తత్వం ఉంటుంది. అది వీళ్ళకున్నటువంటి స్పెషాలిటీగా చెప్పుకోవాలి. అంటే వాళ్ళు సిచ్యుయేషన్స్కి తొందరగా అడాప్ట్ అయిపోతారు.
ఎలాంటి సిచ్యుయేషన్ ఉన్నా సరే ఆ సిచ్యుయేషన్లోకి పరకాయ ప్రవేశం చేసేస్తారు. ఆ సిచ్యుయేషన్ని వాళ్ళకు వాళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి లైఫ్లో ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా సరే ఒక ఊసరవెల్లిలాగా, ఊసరవెల్లి రంగులు మార్చుకున్నట్లుగా ఆ సిచ్యుయేషన్ అడాప్ట్ చేసుకునే ఎబిలిటీ ఉన్నటువంటి పర్సన్ మీకు కావాలంటే మిథున్ రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. అలాగే ఎక్కడైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా అడ్జస్ట్ అయ్యేటటువంటి లక్షణం కూడా మిథున రాశి వాళ్ళకున్న క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి ఎలాంటి సిచ్యుయేషన్లోనైనా అడ్జస్ట్ అయిపోయే పర్సన్స్ కావాలంటే మిథున రాశి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్లో ఉండండి. ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే, కర్కాటక రాశి వాళ్ళది loving nature and caring nature అని చెప్పుకోవాలి. నలుగురిలో వాళ్ళని ప్రత్యేకంగా చూపించేటటువంటి విషయం ఏంటంటే సానుభూతి. కష్టాల్లో ఎవరున్నా సరే వాళ్ళ మీద సానుభూతి ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళ గురించి కేరింగ్ ఎక్కువగా తీసుకుంటారు. ఎదుటి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని దగ్గరుండి మరీ పరిష్కరించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వాళ్ళకి అవసరమైన సహాయం చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఎదుటి వాళ్ళకి కష్టాలు వస్తే ఆ కష్టంలో ఒక అండగా నిలబడే వాళ్ళు నాకు కావాలి అనుకున్న వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. అది వాళ్ళలో పాజిటివ్ క్వాలిటీ. అలాంటి వాళ్ళతో రిలేషన్లో ఉంటే మీకు ఎప్పుడూ అండగా ఉంటారు. ఆ తర్వాత సింహరాశి వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే, సింహరాశి వాళ్ళకి బెస్ట్ పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే కాన్ఫిడెన్స్. వీళ్ళ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుందంటే కొండల్ని పిండి చేయగలం, చాలా సింపుల్. ఆకాశానికి ఎగిరి ఆకాశాన్ని పట్టుకోగలం, చాలా సింపుల్. ఇంత పెద్ద లెవెల్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే కాన్ఫిడెన్స్. ఎవరైనా సరే కాన్ఫిడెంట్ పర్సన్స్తో ఫ్రెండ్షిప్ చేయాలంటే సింహరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. అలాగే నిర్మోహమాటస్తులు కావాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు కావాలి, మొహమాటం లేనట్లుగా కుండబద్దలు కొట్టినట్లుగా ఉన్నది మాట్లాడేవాళ్ళు కావాలంటే సింహరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. అది సింహరాశి వాళ్ళకున్న స్పెషల్ క్వాలిటీ, నలుగురిలో ప్రత్యేకంగా చూపిస్తుంది. సింహరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ విషయంలో మొహమాట పడరు, ఏ విషయంలో కూడా పిరికితనం ఉండదు. ధైర్యము, మొహమాటం లేకుండా ఉంటా ఉన్నది ఉన్నట్లుగా ఎదుటివాడు సీఎం అయినా పిఎం అయినా నిర్భయంగా చెప్పే లక్షణం సింహరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళకున్న పాజిటివ్ క్వాలిటీ. ఆ తర్వాత కన్యారాశి వాళ్ళకున్న పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే, కన్యారాశి వాళ్ళకి మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటారు, ఏ విషయాన్ని అంత తేలిగ్గా మర్చిపోరు. మీకు పనికొచ్చేలాగా ప్రతి వాళ్ళ క్వాలిటీని ఎలా ఉపయోగించుకోవాలో కన్యారాశి వాళ్ళకు బాగా తెలుసు. అంటే కన్యారాశి వాళ్ళు ఏంటంటే ప్రతి వ్యక్తిలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మనం ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటారు. అందుకే మీలో ఉన్న టాలెంట్ మీకు తెలియకపోయినా కన్యారాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది. అది కన్యారాశి వాళ్ళు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే బాగా ఫ్రెండ్లీ నేచర్ కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా సరే క్షణాల్లో కలుపుగోలుగా మాట్లాడి వాళ్ళతో కలిసిపోయేటటువంటి లక్షణం కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి సమాచారం ఎదుటి వాళ్ళ నుంచి కావాలన్నా కూడా తేలికగా ఆ సమాచారాన్ని రాబట్టుకునే శక్తి కన్యారాశి వాళ్ళకు ఉంటుంది. అది వాళ్ళకున్న స్పెషల్ క్వాలిటీగా, అందరినీ అట్రాక్ట్ చేసే క్వాలిటీగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. లైఫ్లో ఏ సిచ్యుయేషన్లోనైనా బ్యాలెన్స్డ్గా ఉండే లక్షణం తులారాశి వాళ్ళకు ఉంటుంది. ప్రశాంతమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ప్రేమను పంచే లక్షణం ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా అందరినీ సంతోషపెడుతూ ఉంటారు. అందరినీ సంతృప్తి పరచగలుగుతూ ఉంటారు. నిజాన్ని వాస్తవాన్ని మాత్రమే ఇష్టపడతారు. అబద్ధాలంటే వీరికి ఇష్టం ఉండదు. కాబట్టి ఎవరైనా సరే బ్యాలెన్స్డ్గా, ప్రశాంతంగా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా స్టేబుల్గా ఉండే పర్సన్ కావాలి, ప్రేమను పంచే పర్సన్ కావాలి, నిజం తప్ప అబద్ధాన్ని ఇష్టపడని పర్సన్ కావాలంటే తులారాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. అవి తులారాశి వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీస్. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకున్న పాజిటివ్ క్వాలిటీస్ ఏంటంటే వాళ్ళు ఛాలెంజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన క్వాలిటీ. అడ్వెంచర్ అంటే ఇష్టం, ఛాలెంజ్ అంటే ఇష్టం. లైఫ్లో ఏదైనా ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ సాధించాలనుకుంటే వృశ్చిక రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. వాళ్ళ ఛాలెంజ్ అంటే ఏంటో మీకు పరిచయం చేస్తారు. అలాగే ఎదుటి వాళ్ళు ఒక విషయాన్ని కష్టంగా భావిస్తే వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం దాన్ని అవకాశంగా భావిస్తారు. దాన్ని సాధించాలనే పట్టుదల వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అందుకే వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఈ పని కష్టము, దీన్ని మనం చెయ్యలేము అన్నప్పుడు ఆ కష్టమైన పని తీసుకొని దాన్ని సాధించి చూపించాలనేటటువంటి లక్షణము, ఆలోచన ఆ మిగిలిన ఒక్కడిలో ఉంటుంది. ఆ ఒక్కడే వృశ్చిక రాశి వాడు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అందరూ కష్టం అనుకున్నది కూడా దాన్ని ఒక అవకాశంగా తీసుకొని దాన్ని సాధించాలనే పట్టుదల ఉంటుంది. ఎలాంటి టాస్క్ తీసుకోవటానికైనా వెనుకాడరు, దాన్ని సాధించి చూపిస్తారు. అలాంటి లక్షణం వృశ్చిక రాశి వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీగా చెప్పుకోవాలి. ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళకున్న పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే లక్ష్యాలు సాధించాలనే తపన చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని మైండ్లో వచ్చినా సరే దాన్ని చివరి వరకు ఫోకస్ పెట్టరు, మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. కానీ ఏ పనైనా సరే లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాలి, మనకు వర్కౌట్ అవ్వచ్చు కదా అనే ఆలోచన ఉంటుంది. అది ధనుస్సు రాశి వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా చెప్పాలి. అంటే వృశ్చిక రాశికి ధనుస్సు రాశికి ఇక్కడ పెద్ద తేడా ఉంది. వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే పట్టారా సాధించే వరకు నిద్రపోరు, సాధించి చూపిస్తారు.
ధనుసు రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని పట్టుకుంటారు, కష్టం అనుకుంటే వదిలేస్తారు. కానీ దేన్నైనా సరే లైఫ్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడాలి, ఏమో మనకు అవ్వచ్చేమో అనే విధంగా ట్రై చేసి చూస్తారు. ఆ ట్రై చేసే క్వాలిటీ నచ్చే వాళ్ళు ఎవరైనా ధనుసు రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, వాళ్ళతో రిలేషన్లో ఉండొచ్చు. అది ధనుసు రాశి వాళ్ళకున్న ప్రత్యేకత. ఆ తర్వాత మకర రాశి వాళ్ళకున్న ప్రత్యేకత ఏంటంటే, మకర రాశి వాళ్ళ మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. వీళ్ళు ఇతరుల ప్రాబ్లమ్స్ ఎప్పుడూ కూడా వాళ్ళ భుజాల మీద మోస్తూ ఉంటారు. వీటిని వాళ్ళ ప్రాబ్లమ్స్గానే భావిస్తూ ఉంటారు. ఇలాంటి స్వభావమే నలుగురిలో ప్రత్యేకంగా చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ స్వభావాన్ని ఎవరూ కూడా మెచ్చుకోరు, కానీ మంచి పనిగా మాత్రం భావిస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నీకెందుకు నేనున్నాను, ఆ ప్రాబ్లం సంగతి నేను చూసుకుంటానని ఆ ప్రాబ్లం గురించి మకర రాశి వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీ ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళు వాళ్ళ భుజాల మీద వేసుకోవాలంటే మకర రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. ఆ తర్వాత కుంభరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే, ఏ విషయాన్నైనా సరే చాలా సింపుల్గా తీసుకోవటం కుంభరాశి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. ఎదుటి వాళ్ళు చెప్పిన విషయాన్ని వింటారు, వాళ్ళ జడ్జిమెంట్ ఫాలో అవుతారు. వాళ్ళు నీ మాటలు విన్నా వినకపోయినా వాళ్ళనే అనుసరిస్తూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళు ఎంత ఈజీ పర్సన్స్ అంటే, మీరు ఎంత పెద్ద విషయం చెప్పినా సరే దాన్ని తేలిగ్గా తీసుకుంటారు, సింపుల్గా కొట్టిపారేస్తారు. ఏ విషయంలోనైనా ఏం చేయాలన్నప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకోకుండా ఎదుటి వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఫాలో అయిపోతారు, వాళ్ళ జడ్జిమెంట్ ఫాలో అయిపోతారు. ఎదుటి వాళ్ళు చెప్పే విషయం అసలు వాళ్ళు చేస్తున్నారా లేదా అని కూడా ఆలోచించరు. ఎదుటి వాళ్ళు ఒక విషయం చెప్పి నువ్వు ఆ పని చేయి అంటే బ్లైండ్గా ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. నష్టం వచ్చినా పట్టించుకోరు, సింపుల్గా తీసుకుంటారు. ఇలాంటి క్వాలిటీ కావాలంటే కుంభరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఒక విషయాన్ని చాలా సింపుల్గా తీసుకోవటం, ఎదుటివాడు ఏదైనా చెప్తే బ్లైండ్గా ఫాలో అయిపోయి ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోవటం, రిజల్ట్ నెగిటివ్ వచ్చినా సరే దాన్ని సింపుల్గా తీసుకోవటం, ఇలాంటి లక్షణాలు కుంభరాశి వాళ్ళలో ఉంటాయి. అవి వాళ్ళకున్న పాజిటివ్ క్వాలిటీస్. ఇక చివరగా మీనరాశి వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీస్ ఏంటంటే, మీనరాశి వాళ్ళు నమ్మదగిన వాళ్ళు. అదే వాళ్ళలో ఉన్నటువంటి ప్రత్యేకమైన విషయం. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సలహా కోసం మీనరాశి వాళ్ళ వైపు చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు నమ్మకంగా నిజాయితీగా మీకు సలహా ఇస్తారు. అలాంటి లక్షణం ఉంటుంది. తప్పుడు సలహా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. ఎదుటి వాళ్ళు జీవితంలో బ్రహ్మాండంగా టాప్ పొజిషన్లో ఉండే కరెక్ట్ సలహాలు మాత్రమే మీనరాశి వాళ్ళు ఇస్తారు. అది మీనరాశి వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. చాలామంది లైఫ్లో టాప్ పొజిషన్కి వెళ్ళేటప్పుడు ఈర్ష్య పడేవాళ్ళు చుట్టూ ఎక్కువగా ఉంటారు. లైఫ్లో ఎదిగేటప్పుడు వెనకాల గోతులు తీసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అటువంటప్పుడు మీరు ఎవరి సలహాలు తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి అంటే మీనరాశి వాళ్ళని నమ్మండి. ఎందుకంటే వాళ్ళు మీ గొప్ప పొజిషన్ చూడరు, మీ టాప్ పొజిషన్ చూడకుండా మీరు ఇంకా టాప్కి వెళ్ళటానికి పర్ఫెక్ట్ సలహా ఇస్తారు. అంటే మీనరాశి వాళ్ళు నమ్మదగిన వాళ్ళు, బ్లైండ్గా మీనరాశి వాళ్ళని నమ్మచ్చు. అది వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ తెలుసుకుంటూ మీకు ఏ పాజిటివ్ క్వాలిటీ నచ్చితే అలాంటి క్వాలిటీ ఉన్నటువంటి రాశి వాళ్ళను వెతుక్కుని వాళ్ళతో స్నేహం చేయటం, లైఫ్లో వాళ్ళతో ట్రావెల్ అవ్వటం ద్వారా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.